చూసావాడు ఏం చేస్తున్నాడు రాయ్ ఏంట్రా నీ ఉద్దేశం చూస్తూ తెలియట్లేదా ఇక మీద దీన్ని నేను ప్రేమించలేను వీడు నా కూతుర్ని ప్రేమించలేదంటే వీడికి లైఫే ఉండకూడదురా బాయ్స్ లెట్స్ గెట్ హిమ్ అదే రామ్ జాను చెప్పేశాడే జాను వాళ్ళ ఫాదర్ కూడా వచ్చాడు గొడవ జరుగుతుంది ఇక్కడ చెప్పేసాడా చెప్పేశాడా వాడుకు చెప్తావా వాడు గురించి నాకు బాగా తెలుసు నువ్వు అక్కడ ఉండకు వెంటనే బయలుదేరి వస్తాయి ఓకే మాయా వచ్చేస్తున్నా ఇప్పుడే బయలుదేరుతున్నా సరేనా వెళ్తున్నావా ఏ అలా చెప్తాడా వెళ్తావా ఏంటి ముందాతో

నా కూతురు నిన్ను ప్రేమించింది కాబట్టి నేను ఓకే అన్నాను ఎంత ధైర్యం ఇప్పుడు ప్రేమించను ఇప్పుడు అదే అంటున్నాను ప్రేమించలేను వాట్స్ హ్యాపెనింగ్ ఏం చేస్తా తీసుకోండి రే ఆగు రే ప్రేమించిన అమ్మాయితో విడిపోవడం పాపం రా ఏ స్టాప్ దట్ స్టాప్ దట్ విల్ యు ప్లీజ్ స్టాప్ ఇట్ స్టాప్ ఇట్ అండ్ బిహేవ్ యువర్ self ఎవరైనా కూతురు ప్రేమిస్తున్నారని గొడవ పడతారు మీరేంటి ప్రేమించట్లేదని గొడవ పడుతున్నారు అసలు నీ ప్రాబ్లం ఏంటయ్యా ఏంటి వాట్స్ యువర్ ప్రాబ్లం అదిగో వాడే వాడే ప్రాబ్లం వాడిని చూస్తే వాడికి ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది వాడిని ప్రాబ్లం అంటారు ఏంటండి ఏంటయ్యా నీ ప్రాబ్లం హలో మీ అందరిని లోపల పెట్టగలను ఏదో తెలుగు వాళ్ళు కదా అని అడుగుతున్నాను చెప్పు ఏంటి నీ ప్రాబ్లం నా ప్రాబ్లం ఏంటా లవ్ లవ్వే నా ప్రాబ్లం లవ్ లో ప్రాబ్లమ్స్ ఉంటాయని తెలుసు లవ్వే ప్రాబ్లమ్మా అదేంటో అర్థమయ్యేలా చెప్పు బాబు అప్పుడు నాకు ఐదేళ్లు ఉంటాయి గుడ్ మార్నింగ్ చిల్డ్రన్ మీనాక్షి టీచర్ అంటే నాకు చాలా ఇష్టం టు ఎవరు నా గీసింది రామ్ నువ్వే గీసింది చాలా బాగుంది వెరీ గుడ్ నా బొమ్మ ఎందుకు గీసావు లవ్ యూ టీచర్ తర్వాత మరి ఎక్కడి నుంచి చెప్తా ఇక్కడి నుంచి చెప్తాను నాకు అప్పుడు పదహారేళ్ళు ఉంటాయి ఆ అమ్మాయి పేరు సమారా Hey, did you hear what they were saying? They always keep saying like this. I don't know what to say. Say something. Ram? Hmm. I love you. What? Really? Hey! Really? No! No, no, no! No, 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 no! ఇక్కడి నుంచి చెప్పను ఆపకు ఇక్కడి నుంచి కూడా చెప్పి క్యూట్ లవ్ స్టోరీ వింటున్నాను కదా రే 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 నువ్వు ఐదేళ్ళకి ఒక టీచర్ కి లవ్ యూ చెప్పావు పదిహేడేళ్ళకి ఒక అమ్మాయి నీకు ఐ లవ్ యూ చెప్పింది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటారా చెప్పరా వద్దు ఇంకా చెప్పను అలా కదా మీరు అడుగుతున్నది ఏంటి వాడు చెప్తున్న సమాధానం ఏంటి వాడు ప్రాబ్లం ని డైవర్ట్ చేస్తున్నాడు నేను నా ప్రాబ్లం ని డైవర్ట్ చేయట్లేదు నా ప్రాబ్లం ని కట్ గా చెప్తున్నా యు స్టాప్ ఇట్ కూల్ గాయ్స్ కూల్ అసలు నా ప్రాబ్లం కి సంబంధం లేదు ఇన్ని వెళ్ళిపోమని చెప్పండి ఆగండి ఆగండి నేను వింటున్నాను కదా ప్లీజ్ చెప్తున్నాడు వింటాం ఆన్ నువ్వు అక్కడి నుంచి ఇక్కడి నుంచి చెప్పొద్దు బాబు ఈ అమ్మాయికి నీకు లవ్ ఇక్కడి నుంచి మొదలైంది అక్కడి నుంచి చెప్పు నేను తనతో మొదటిసారిగా ప్రేమలో పడిన క్షణం రెస్ట్ ఆఫ్ మై లైఫ్ నేను నీతోనే బ్రతకాలనుకుంటున్నాను విల్ యూ యాక్సెప్ట్ మీ ఏంట్రా అర్జెంట్ కదా మొన్నా ఆ అమ్మాయిని ఎలాగైనా వెతకాలరా ఈ ఒక్క ఎపిసోడ్ తప్పదారా మాకు రామ్ దిస్ ఇస్ సిడ్నీ దే ఈ స్ట్రీట్ లోనే ఎంత మంది అమ్మాయిలు ఉంటే ఈ ఏరా ఎంత మంది అమ్మాయిలు ఉంటారు ఈ సిటీలో ఇంకెంత మంది అమ్మాయిలు ఉంటారు నేను మాట్లాడేది వీళ్ళందరి గురించి కాదు నాకు కావాల్సిన ఒక్క అమ్మాయి గురించి నీకంత క్లారిటీ ఉంటే లెట్ హిట్

నా సైన్యం చూస్తున్నారా నా కాన్ఫిడెన్స్ చూడు అనింది ఏంటే నీ కాన్ఫిడెన్స్ అప్పుడు చీమా అంటుంది నేను ముక్కల దూరగలుగుతా నువ్వు నా ముక్కల దూరనుకుంటగ ఇంకా ఇలాంటి జోక్స్ నా దగ్గర చాలా ఉన్నాయి బాగున్నాడు కదా హాయ్ ఇది వరకుటేలా లేదురా ఎంత అని వెతుకుతాంరా ఆ అమ్మాయి దొరికి ఎంతవరకు మీకెందుకురా రిప్లై పప్పు రిప్లై పంపు సేమ్ ఏమంటే కొంప తీసి ముగ్గురి ఫిక్స్ అయిపోతావా ఇప్పుడేం చేద్దాం నా వల్ల కాదురా రా బోర్ అంటాం ఏంటి ఆ ఎప్పుడు కలుస్తాను ఎక్కడ కలుస్తాను ఎలా కలుస్తానని ఆలోచిస్తేనే మై గాడ్

సరే ప్రాబ్లం ఏంటంటే ముగ్గురు కత్తుల్లా ఉంటారు ఆ ముగ్గురు నుంచి ఎవరిని సెలెక్ట్ చేయాలో తెలియక చస్తుంది ఈ చీటీలోంచి ఒకటి తన లైఫ్ సెటిల్ అయిపోతుంది ఓకే ఓకే ఇప్పుడు ఏం చేయాలి ఈ చిటి నుంచి ఒక చిట్ తీయాలి అంతేగా గోల్డెన్ హ్యాండ్ మీ ఫ్రెండ్ లైఫ్ సెటిల్ అయిపోయినట్టే

నేనే రాసి నేనే తీస్తే బాగుండదు దింక్స్ హ్యాన్ దీస్ హే జాను తీరిగ్గా ఓపెన్ చేసి ఎవరి పేరు ఉందో చూడు అంతవరకు నా ప్రేమ నీకు